అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీన అత్యంత శక్తివంతమైన పౌర్ణమితో పాటు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. పౌర్ణమితో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడటం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ భాద్రపద పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అలాగే రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 7వ తేదీన భాద్రపద పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడటం చాలా విశేషం. ఈ అరుదైన ఘటన 100 సంవత్సరాల క్రితం ఏర్పడిందని, మళ్ళీ ఈ నెలలోనే ఏర్పడబోతుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. ఈ భాద్రపద పౌర్ణమికి అలాగే చంద్రగ్రహణానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు మంచి రోజులు రావాలంటే ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని నియమాలు పాటించి చూడండి. ఇక మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరనే చెప్పవచ్చు. ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఉదయం 11 గంటల వరకు ఎన్నో శుభగడియలు ఉన్నాయి. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి నాడు ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించి ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించుకోండి. లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం కానీ దానిమ్మ పండ్లను కానీ నివేదించి ఓం మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి మంగళహారతిని సమర్పించి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అదేవిధంగా తులసి మొక్కను తప్పనిసరిగా పూజించాలి. ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ భాద్రపద పౌర్ణమి నాడు ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం వరించి మీ జీవితంలో కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా ఈ భాద్రపద పౌర్ణమి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఎలాంటి జాతక దోషాలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. అయితే ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత విష్ణు సహస్రనామాలు చదివితే మీకు ఎన్ని కష్టాలున్నా సరే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి.
సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9:55 చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి 1:26 వరకు గ్రహణం ఉంటుంది. అయితే మధ్యాహ్నం 2 గంటల నుండే సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే గ్రహణ ప్రభావం భూమిపై ప్రారంభమవుతుంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలోనే మీ పూజ గదిని మూసేయాలి. ఇంట్లో ఉన్న దేవుని పటాలపైన ఏదైనా వస్త్రాన్ని కప్పేయండి. మీరు పూజించే తులసి మొక్క పైన కూడా ఏదైనా వస్త్రాన్ని కప్పేయండి. మధ్యాహ్నం నుండి గ్రహణం పూర్తయ్యే వరకు తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఒకవేళ ముట్టుకుంటే తులసి మొక్క పవిత్రత నశిస్తుంది. ఈ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి గ్రహణం పూర్తయ్యే వరకు కొన్ని వస్తువులను పొరపాటున కూడా కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటంటే కత్తులు, కత్తెరలు, అలాగే సూది. ఈ వస్తువులను కొంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడతాయి. అలాగే బూట్లు, పర్సులు, బెల్టులు ఇలా ఏవైనా సరే తోలుతో చేసిన వస్తువులను కొనకూడదు. అలాగే పొరపాటున కూడా నూనె కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే బంగారపు వస్తువులను కానీ వెండి వస్తువులను కానీ కొనకూడదు. లేదంటే భారీ ధన నష్టం ఏర్పడుతుంది. ఇక మధ్యాహ్నం నుండి గ్రహణం పూర్తయ్యే వరకు ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించకూడదు. సెప్టెంబర్ 7 ఆదివారం వచ్చింది. ఆదివారం అంటేనే చాలామంది మాంసాహారాన్ని తింటారు. అయితే ఈ రోజున మాత్రం పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకండి. పౌర్ణమితో ఏర్పడుతున్న చంద్రగ్రహణం నాడు ఇంట్లో మాంసాహారాన్ని వండితే మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం నశిస్తుంది. అదేవిధంగా ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారానికి కూడా దూరంగా ఉండాలి. గ్రహణం ఏర్పడటానికి 2 గంటల ముందే గ్రహణ వేద గడియలు ఏర్పడతాయి. అంటే ఈ సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 7:55 లోపే ప్రతి ఒక్కరూ భోజనం చేసేయాలి. ఇక 7:55 తర్వాత నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. ఈ గ్రహణ సమయంలో పొరపాటున కూడా ఇనప వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే ఇనప మంచాలపైన నిద్రపోకూడదు. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, పిన్నీసులు ఇలాంటి పదునైన వస్తువులను కూడా ముట్టుకోకూడదు. మీ ఇంట్లో నిల్వ పదార్థాలు ఉన్నా లేదా పచ్చళ్ళు ఉన్నా ఈ గ్రహణం ప్రారంభమయ్యేలోపు ఆహారం పైన దర్భను కానీ 2 తులసి ఆకులను కానీ పెట్టుకోండి. అదేవిధంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాల్సిందే. గ్రహణం ఏర్పడడానికి ముందు పట్టు స్నానం చేయాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీన ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి తర్వాతే ఆహారాన్ని తినాలి. సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని పూజ గదిలో గంగాజలం చల్లుకోండి. అలాగే తులసి మొక్క చుట్టూ గంగాజలం చల్లుకోవాలి. ఈ విధంగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. ఇక ఎలాంటి దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం సమయంలో అంటే రాత్రి 9:55 నుండి 1:26 మధ్యలో కొన్ని శక్తివంతమైన దైవ మంత్రాలను చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే లక్ష్మీ అనుగ్రహాన్ని కోరుకుంటారో అలాంటి వారు ఈ చంద్రగ్రహణం సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ అనే మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అప్పుల సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదివితే ఎంత పెద్ద కష్టమైనా సరే వెంటనే తొలగిపోతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మహామృత్యుంజయ మంత్రాన్ని చదవండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం పూర్తయ్యే వరకు గర్భిణీలు కదలకుండా నిద్రించాలి. ఈ గ్రహణ సమయంలో మీ ఇంట్లోకి వెలుతురు రాకుండా ఇంటి తలుపులు మొత్తం మూసేసి చీకటి గదిలో గర్భిణీలు నిద్రించాలి. ఇక ఈ గ్రహణాన్ని ఎవరూ కూడా నేరుగా కళ్ళతో చూడకూడదు, లేదంటే ఎన్నో దోషాలు ఏర్పడతాయి. ఇక ఈ గ్రహణం పూర్తయిన మర్నాడు అంటే సెప్టెంబర్ 8వ తేదీన ఎవరూ కూడా దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.